ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్ చేయాలి అనుకుంటే అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా
ఈ రవ్వ ఊతప్పంని ట్రై చేయండి, చాలా బాగుంటుంది అండ్ వెంటనే అయిపోతుంది కూడా. దానికోసం నేనైతే వన్ కప్ అటుకులు తీసుకున్నాను అండ్ వన్ కప్ సూజీ రవ్వ తీసుకున్నాను.
అవి
రెండు మంచిగా వాష్ చేసుకొని కొంచెం వాటర్ వేసి అలాగే ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. అవి మంచిగా నాని ఉంటాయి. అండ్ ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకొని వన్ కప్ ఆఫ్ పెరుగు వేసుకోవాలి. పుల్లటి పెరుగు వేసుకున్న తర్వాత అదంతా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు
ఇప్పుడు దాంట్లోకి తగినంత సాల్ట్ అండ్ కొంచెం బేకింగ్ సోడా వేసుకొని కలుపుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు
స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అండ్ దానికి ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసుకొని సో మనం ఊతప్పం లాగా వేసుకోవాలి. సో మంచిగా సాఫ్ట్గా వస్తాయి, చాలా బాగుంటాయి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా మనము ఈజీగా చేసేసుకోవచ్చు.
ముందు
ముందుగా రైస్ పప్పులు అవి సోకింగ్ లేకుండా సో ఎప్పుడైనా ఇన్స్టెంట్గా కావాలి అనుకుంటే మీరు ఇలా ట్రై చేయండి, చాలా సాఫ్ట్గా వస్తాయి.
చాలా
అండ్ కావాలి అనుకుంటే ఇందులోకి మనం క్యారెట్, ఆనియన్ అండ్ పచ్చిమిర్చి, కరివేపాకు సో అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నేనైతే ప్లెయిన్గా వేసాను.
ఇలా వన్ సైడ్ కాలాక మళ్ళీ ఇంకో సైడ్కి టర్న్ చేసుకోవాలి.
రవ ఊతప్పంకి కాంబినేషన్ కొబ్బరి చట్నీ చేశాను. అండ్ దానికోసం ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి వేసుకొని ఫ్రై చేసుకున్నాను. అండ్ అందులోనే కొబ్బరి అండ్ చింతపండు వేసుకొని అదంతా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అండ్ ఇప్పుడు తగినంత సాల్ట్, జీలకర్ర వేసుకొని పేస్ట్ చేసుకోవాలి.
అది పోపు చేయడానికి మళ్ళీ ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు అండ్ ఎండుమిర్చి వేసుకొని
పేస్ట్ చేసుకున్న కొబ్బరి చట్నీని అందులో వేసుకొని కలుపుకోవాలి. అంతే, రెడీ.